ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ శ్రీకాకుళం జిల్లా అంతటా ప్రశాంతంగా జరుగుతోంది. జిల్లా వ్యాప్తంగా 30 మండలాల పరిధిలో 31 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. శ్రీకాకుళం టెక్కలి, పలాస రెవెన్యూ డివిజన్ అధికారుల పర్యవేక్షణలో పోలింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో జోరుగా సాగుతోంది. శ్రీకాకుళం జిల్లాలో 5035 మంది ఓటర్లు ఉండగా, ఇందులో మహిళలు 1619 మంది ఉండగా, పురుషులు 3416 మంది ఉన్నారు. శ్రీకాకుళం నగరంలో ఎన్టీఆర్ మున్సిపల్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన రెండు పోలింగ్ కేంద్రాలను జిల్లా collector Swapnil Dinakar Pundkar, SP KV Maheshwar Reddy, joint collector Ahmed ఖాన్లు గురువారం పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, పోలింగ్ ప్రశాంతంగా ప్రారంభమైందని, ఉదయం 11 గంటలకు 33% పోలింగ్ పూర్తయిందని కలెక్టర్ చెప్పారు. ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ అనంతరం ఎన్నికల బ్యాలెట్ బాక్సులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాలకు తరలిస్తామని కలెక్టర్ స్పష్టం చేశారు. ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, పోలింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ విధించామని, ఓటర్లు స్వేచ్ఛగా ప్రశాంత వాతావరణంలో ఓటు వేస్తున్నారని అన్నారు. జాయింట్ కలెక్టర్ అహ్మద్ ఖాన్ మాట్లాడుతూ, పోలింగ్ ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు పూర్తయ్యే అవకాశం ఉందని అన్నారు.
శ్రీకాకుళం జిల్లా MLC, member of legislative council, Srikakulam జిల్లా ఇది శ్రీకాకుళం, విజయనగరం, మాన్యం అండ్ విశాఖపట్నం టీచర్ కాన్స్టిట్యుయెన్సీ ఎన్నికలు అంటే actual polling procedure, voting procedure ఈ రోజు పొద్దున 31 పోలింగ్ స్టేషన్స్లో శ్రీకాకుళం డిస్టిక్లో మొదలైంది. చాలా ప్రశాంతంగా ఇప్పటి వరకు ఒక 23, ఇప్పటి వరకు అంటే 10 గంటలకి, పొద్దున 10 గంటలకి 23% ఓటింగ్ కంప్లీట్ అయింది. దీంట్లో మన ఆర్డిఓస్, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్స్, అదే nodal officer, election nodal officer ఆ స్థాయిలో ఉండి వాళ్ళ పర్యవేక్షణలో అంతా ఈ ఓటింగ్ ప్రొసీజర్ జరుగుతుంది. మన శ్రీకాకుళంలో 31 పోలింగ్ స్టేషన్, అలాగే మూడు డిస్ట్రిబ్యూషన్ సెంటర్. అది నిన్ననే డిస్ట్రిబ్యూషన్ పని అయిపోయింది. ఈ రోజు రిసెప్షన్ సెంటర్ అదే స్థానంలో, అంటే మన డివిజనల్ హెడ్ క్వార్టర్స్లో శ్రీకాకుళం, పలాస, అలాగే టెక్కలిలో ఈ రోజు మనం రిసెప్షన్ సెంటర్స్ కూడా మనం పెట్టాం. ఓటింగ్ ప్రొసీజర్ ఈ 4 వరకు, సాయంత్రం 4 గంటల వరకు ఈ రోజు ఉంటుంది. సో 4 గంటలకి మ్యాక్సిమం మా అయితే ఒక అక్కడ ఓటర్స్ ఉండిపోయారంటే ఒక 5 ఓ క్లాక్ వరకు ఓటింగ్ ప్రొసీజర్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ అదే బస్సులో ఎక్కి రూట్ ఆఫీసర్ ద్వారా మనం ఈ అన్ని పోలింగ్ పార్టీస్ రిసెప్షన్ సెంటర్కి ఈ రోజు సాయంత్రం అక్కడక్కడ రిసెప్షన్ సెంటర్స్ వరకు చేరిపోతాయి. అక్కడ ఇంకొకటి ఒక 2-3 అవర్స్ అక్కడ ఇంకా రిసెప్షన్ సెంటర్లో పని ఉంటుంది. మరి ముఖ్యంగా అక్కడ పోల్డ్ బ్యాలెట్ పేపర్, ఇది కాకుండా నాన్ స్టాట్యూటరీ ఈ మటీరియల్ అది కూడా కలెక్ట్ చేయడం. ఇది కాకుండా అక్కడ అంతా ఒక క్లోజ్డ్ వెహికల్లో డివిజనల్ హెడ్ క్వార్టర్స్లో పెట్టి, అక్కడి నుంచి విశాఖపట్నంలో ఉన్న ఏయు ఆంధ్ర యూనివర్సిటీలో ఇంజనీరింగ్ బ్లాక్లో అక్కడ స్ట్రాంగ్ రూమ్ మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ సంబంధించి ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి పెట్టడం జరిగింది. అక్కడికి ఈరోజు రాత్రి 1 గంట, 2 గంట, లేకపోతే రేపు early morning 3 o'clock, 4 o'clock వరకు ఆర్డిఓస్ పర్సనల్గా వాళ్ళు ఈ ఓల్డ్ మటీరియల్ అంతా విశాఖపట్నం తీసుకువెళ్తారు. Then తర్వాత మనకి counting procedure Vizianagaram, sorry, Visakhapatnam district collector sir ఆధ్వర్యంలో అక్కడ ముందుగా సాగుతుంది. ఈ రోజు మన ప్రతి ఒక్క ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్, అది ప్రైవేట్ అనొచ్చు లేకపోతే గవర్నమెంట్ కూడా ఉండొచ్చు, మనం సెలవు ఇచ్చాం కాబట్టి మీడియా మిత్రుల ద్వారా నేను ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి మీరు ముందుగా రండి, మీ ఓట్ హక్కు మీరు వినియోగించండి. ఇది కాకుండా మన డిస్ట్రిక్ట్ యంత్రాంగం తరఫున ఒక కంట్రోల్ రూమ్ కానీ, తర్వాత ప్రతి ఒక్క 31 పోలింగ్ స్టేషన్లో ఈ AMF, assured minimum facilities, drinking water, toilet, queue line system management అంతా మనం చేసాము. పోలింగ్ పార్టీస్లో టోటల్ ఒక నలుగురు ఉన్నారు. నలుగురితో పాటు ఒక మైక్రో అబ్జర్వర్, ఇంకొకటి పోలీస్ ఆఫీసర్ కూడా పోలింగ్ పార్టీస్లో ఉన్నారు. వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ప్రాపర్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటివరకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. నెక్స్ట్ ఓటింగ్ పర్సంటేజ్ ఒక 12 ఓ క్లాక్కి వస్తుంది. అదే కూడా మీడియా మిత్రులకి అప్పటికప్పుడు 2 2 అవర్స్లో మనం చెప్తాము. సో కాబట్టి ఇప్పటివరకు ఏం ఇష్యూ రాలేదు. ఎటువంటి ఇష్యూ వస్తే మన ఆర్డిఓస్ డివిజనల్ హెడ్ క్వార్టర్స్లో రెడీగా ఉన్నారు. కంట్రోల్ రూమ్ కూడా డిస్ట్రిక్ట్ స్థాయిలో మనం ఏర్పాటు చేశాము. సో కాబట్టి ఈ రోజు ప్రశాంతంగా ఓటింగ్ ప్రొసీజర్ కంప్లీట్ అయిపోతుంది. అండ్